హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కుటుంబం అనగానే ఒక సంతోషం, ఆనందం ప్రతి వారిలో ఉంటుంది. కుటుంబంలో ఏ ఒక్కరికి ఏదైనా జరిగినా కూడా బాధ కూడా కలుగుతుంది. మరి అటువంటి కుటుంబం అంతా కలిసి ఒక్కసారి కానీ భోజనం చేస్తే మరి దాంట్లో ఉండే పరమార్థం ఏంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మన టాపిక్లోకి వస్తే, కుటుంబంలోని సభ్యులంతా రోజుకొకసారి కలిసి భోజనం చేయండి అని మనస్తత్వ శాస్త్ర నిపుణులు చాలా వేదికలపై చెబుతున్నారు. ఈ కలిసి భోజనం చేయటం అనే కాన్సెప్టు మన ఇళ్లలోకి టెలివిజన్ సెట్లు రాకముందు ఉండేది. దూరదర్శన్ రోజుల్లో కొంతవరకు నయం. మరి ఇప్పుడు కేబుల్ టీవీ, డిష్ టీవీ ప్రోగ్రాములు సునామీలా వచ్చి మన అలవాట్లను చెల్లా చెదురు చేస్తున్నాయని మనం గుర్తించట్లేదు. చాలామంది ఇళ్లలో టీవీ చూస్తూ భోజనం చేయటం, డైనింగ్ టేబుల్ వంటగదిలో కాకుండా టీవీ ఉన్న గదిలో ఏం తింటున్నామో ఎలా తింటున్నామో తెలియకుండా కంచం లేదా పళ్ళెం ఒళ్ళో పెట్టుకుని భోజనం చేయటం పరిపాటిగా అయిపోయింది. కుటుంబంలోని సభ్యులంతా తమ రోజువారీ దైనందిన చర్యలు అంటే ఉద్యోగ, వ్యాపారాలు, కాలేజీలు, స్కూళ్ళు లాంటి అనేక పనుల నుంచి గూటికి తిరిగి వచ్చాక రాత్రి సమయంలో కలిసి భోజనం చేయటం ద్వారా ఆ రోజు వారికి ఎలా గడిచింది అనే విషయం చర్చించుకోవటం వల్ల ఒకరితో ఒకరికి అనుబంధం పెరగటమే కాక ఒకరి అనుభవం మరొకరికి ఉపయోగపడవచ్చు, ఒకరి సలహా ఇంకొకరికి మార్గదర్శకత్వం అవ్వచ్చు. అసలు కుటుంబ సభ్యులంతా కలిసి రాత్రి సమయంలో భోజనం ఎందుకు కలిసి తినాలి అనేదానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ముఖ్యంగా డిన్నర్ మాత్రమే ఎందుకు కలిసి తీసుకోవాలి అంటే, ఆ సమయంలో కుటుంబంలోని సభ్యులంతా తమ రోజువారీ నిరంతర శ్రమలను పూర్తి చేసుకుని కొంచెం నిదానంగా కూర్చోగలిగిన సమయము అదే కాబట్టి మంచి రుచికరమైన సంభాషణలతో పాటు రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించవచ్చు. విలువలు, అనుబంధాలు పెంచుకోవచ్చు. కుటుంబంలోని సభ్యులు ఎవరికైనా సమస్యలుంటే కూడా వాటికి పరిష్కారాలు కూడా ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. కొన్ని కుటుంబాల్లోని వ్యక్తులు చేసే వృత్తి వ్యాపారాల దృష్ట్యా రాత్రి సమయంలో కలిసి భోజనం చేయడానికి ఒక్కొక్కసారి ముందస్తు ప్రణాళిక అవసరం కావచ్చు. రాత్రి సమయంలో తల్లిదండ్రులు పిల్లలు కలిసి భోజనం చేయటం వలన పిల్లల మానసిక ఆరోగ్యం పైన చాలా ప్రభావం చూపిస్తుందని మానసిక నిపుణులు నొక్కి వక్కానిస్తున్నారు. ప్రస్తుతం సమాజంలో నెలకొని ఉన్న ఆర్థికపరమైన అంశాల కారణంగా భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేయవలసిన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు పిల్లలు గడిపే సమయం తగ్గిన తరుణంలో కుటుంబం అంతా కలిసి భోజనం చేసే సమయం వారి అందరికీ అత్యంత నాణ్యమైనదిగా భావించవచ్చు. రోజులో ఒక్కసారైనా పిల్లలు తల్లిదండ్రులు కలిసి భోజనం చేయటం వల్ల వారి మధ్య జరిగే సంభాషణ వలన పిల్లలు సమాజంలోని పలు విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది.
దాని ద్వారా పిల్లలు మంచి పౌరులుగా ఎదిగే అవకాశం ఉంది. పిల్లలు చదువులో రాణించడానికి, వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందడానికి చాలా అవకాశం ఉంది. కుటుంబం అంతా కలిసి రాత్రి భోజనం చేయటం వల్ల ఉండే లాభాల్లో ఒకటి పిల్లలకు కొత్త ఆహారపు రుచులను పరిచయం చేయటం కూడా. ఇంకా వారికి భోజన సమయంలో తినే ఆహారాన్ని అన్ని పక్కలకు విరిచిమ్మటం లేదా తింటున్న ఆహారాన్ని ఉమ్మివేయటం, పళ్ళాలు చెంచాలు శబ్దం చేయటం, ఆహార పదార్థాలను వ్యర్థం చేయటం వంటి అనవసరపు అలవాట్లు అలవడకుండా ఉంటాయి. కుటుంబం అంతా కలిసి భోజనం చేయటం ద్వారా ఆ కుటుంబంలోని సాంప్రదాయ వంటల తయారీని పిల్లలు తమ పెద్దల ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాక తరతరాల వంటకాలను పిల్లలు తమ అమ్మమ్మ నాయనమ్మల ద్వారా తెలుసుకొని తమ తరువాత తరాలకు అందించే అవకాశం ఉంది. పిల్లలకు ఆహారం విలువ, రైతులు ఎంత కష్టపడి పంటలు పండిస్తారో లాంటి విషయాలు తెలియపరచడం ద్వారా వారికి ఆహారం వృధా చేయకూడదు అనే విషయం నేర్పవచ్చు. రాత్రి సమయంలో కుటుంబం అంతా కలిసి భోజనం చేయటమే కాక పిల్లలను తాము చేసే వంట పనుల్లో కూడా నిమగ్నం చేస్తే వారికి జీవితంలో అవసరమైన అతి మూల్యమైన సామర్థ్యాలు పెరుగుతాయి. పిల్లలు వంట చేసే సమయంలో తల్లిదండ్రులకు సహాయం చేయటం వల్ల తాము పెరుగుతూ జీవ నైపుణ్యాలను పెంపొందించుకునే అవకాశం ఉంది. కొంతమంది కుటుంబ సభ్యులు తామంతా కలిసి షాపింగ్ మాల్కు వెళ్ళటం కన్నా కలిసి వంట చేయటం ద్వారా ఎక్కువ ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతారు. సామాన్యంగా నేటి తరం పిల్లలు స్నేహితులతో కలిసి బయట భోజనం చేసినప్పుడు తినే ఆహారం కంటే వారు తాగే సోడాలు అధికంగా ఉంటాయి. అదే కుటుంబం అంతా కలిసి భోజనం చేయటం వల్ల సాంప్రదాయ సిద్ధ భోజనం చేయటం ద్వారా శరీరానికి హాని కలిగించే పదార్థాలు తక్కువగా తీసుకునే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులంతా కలిసి ఒక పూట అయినా భోజనం చేయటం వల్ల అప్పుడే యవనంలో అడుగుపెట్టిన తమ సంతానం ప్రవర్తన సరళిని గమనించి వారికి తగిన సూచనలు, సలహాలు ఇచ్చి జీవితంలో ముందంజ వేయడానికి మార్గదర్శకత్వం వహించే బాధ్యత, ఆనందం తల్లిదండ్రులకు దక్కుతుంది. టెక్నాలజీ అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో చాలామంది పిల్లలు, పెద్దలు టెలివిజన్ చూస్తూనో, ఫోన్లో ఫేస్బుక్ లేదా వాట్సాప్ మెసేజ్లు చూసుకుంటూనో భోజనం చేయడానికి అలవాటు పడుతున్నారు. తినే ఆహార పదార్థాలపై ధ్యాస లేకుండా తినటం వల్ల అది మన శరీరానికి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? ఆహార పదార్థాల రుచిని ఆస్వాదించకుండా మన దృష్టిని ఎక్కడో పెట్టి భోజనం చేయడం ద్వారా శరీరానికి ఎంత హాని కలుగుతుందో ఎవరూ కూడా ఆలోచించట్లేదు. మనం సామాన్యంగా మన జీవితంలోని ముఖ్య విషయమైన పిల్లల పెంపకంపై నిశిత దృష్టి పెట్టినట్లయితే పిల్లలు మనం చెప్పిన మాట వినే కంటే మనం చేసే పనులు చూస్తూ ఎదుగుతారని మనకు తెలుసు. కావున పిల్లల మానసిక శారీరక ఎదుగుదలపై కలిసి భోజనం చేయటం అనే అంశం అత్యంత అవసరమైనదిగా గుర్తించి అందరూ కూడా ప్రతిరోజు వీలు కాకపోయినా వారాంతాలలో అయినా కలిసి భోజనం చేయటం ద్వారా ఆరోగ్యకరమైన కుటుంబాన్ని కాదు, ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.